అన్నా కొంచెం మరి మాట్లాడండి, అలాంటి అలాంటి యూజ్ చేయొద్దు.
నాకేమి ఎవరన్నా
లేవురా బే, నువ్వు లేవు లేవు కాదురా కాదు.
ఏ ఎవరన్నా అన్నా నువ్వు సలార్ కాదు ప్రభాస్ ఇక మీద వంద సినిమాలు చేయమను, వంద సినిమాలు సక్సెస్ కావు. ఏమన్నా ఎన్టీఆర్ నాకు అభిమానం అన్న, ఎందుకంటే ఆయనకి యాక్టింగ్ రాదు.
అరే ఎన్టీఆర్ అంటే ఏమనుకుంటున్నావు? అరే మా అందరికి దేవుడురా, నువ్వు ఎవరు అసలు?
ఎన్టీఆర్
హలో
ఏంద్రా నీకు చూపించేది కాడు,
ఫ్యాన్స్ కార్డు అవునా, కార్డ్స్ ఉంటాయన్నా
అరే అరే
కెమెరా ముందు అందరికి సారీ, కాలు మోక్తా కాలు మోక్తా.
అవునా? మా చేతి అన్న
నువ్వు ఇట్లా ఇట్లా నువ్వు ఫస్ట్ నువ్వు నువ్వు ఫస్ట్ కెమెరా ముందుకు సారీ చెప్పు.
నేను ఎక్కడికి పోనా, నేను ఎందుకు పారిపోతారే? అవునా, సారీ చెప్పు.
హలో అన్న, Prabhas fans అందరికి నమస్కారం అన్న. నేను కావాల్సిన రివ్యూ చెప్పలేదన్న. మామూలుగా నేను విలన్ కావాలని ఏదో సినిమాలో ఛాన్స్ వస్తాయని రివ్యూలు చెప్పనీక ఇక్కడ నుంచి హైదరాబాద్ పోతుంటున్నా.
కాదు మీరు ఎందుకు?
అరే పట్టుకో పట్టుకో పట్టుకున్నా పట్టుకున్నా పట్టుకో.
అరే అరే హాయ్ హలో నమస్తే, welcome back to our channel guys. ఈరోజు మనతో పాటు తెలుసు కదా, థియేటర్ల ముందటకు వెళ్ళి ఒకప్పుడు బ్రో అని చెప్పి ఎట్లయితే ఫేమస్ అయినరో, సో అదే సేమ్ ఫ్యాంటసీతో ఈరోజు ఆ బ్రో అనేటోడు ఎలాగా సినిమాలల్లా కనబడుతుండో, సో నేను కూడా అలాగే సినిమాలా కనబడాలి. ఒక విలన్ రోలో, లేకపోతే ఒక చెత్తకుండి రోలో, లేకపోతే ఏదో ఒక జోకర్ రోల్లో నాకు ఇచ్చినా పర్వాలేదు, కానీ నేను మాత్రం పెద్ద పెద్ద హీరోలను తిట్టి ఫేమస్ అవుతా అనే ఫ్యాంటసీతోని చాలా మందికి అయితే ముందట వస్తుండ్రు.
ఆశగద్దుండాలి.
అందులో మనోడు. అండ్ కట్అవుట్ చూస్తే ఒకసారి నిలబడనా చూస్తుంది కదా కట్అవుట్, సో క్లియర్గా చూసుకొని కట్అవుట్ చూస్తే ఎట్లుందో. కూర్చోను కూర్చో, సూపర్ ఉన్నాడు మొత్తము. ఎక్కడ మీది?
కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా. కర్నూలు జిల్లాలో హైదరాబాద్ మోడల్ కూడా ఉంటారు ఇట్లా.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
ఇగో ఈ ఉంగరాలు చూడరు ఒకసారి. ఈ ఉంగరాలు ఏం ఉంగరాలు అసలు, ఏం ఉంగరాలు ఇవి?
ఇది మొగళ్ళు పెట్టుకున్నట్టు అన్న, దానికి తప్పేముంది?
మొగ మొగలు పెట్టుకునేటియా?
అవును,
అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఛానల్కి welcome.
స్వాగతం సుస్వాగతం.
అండ్ చాలా మంది కూడా నిన్న ఒక ఇంటర్వ్యూ చెయ్యి, అసలు ఏంటి కెమెరాకి అటు సైడ్ వెళ్ళి ప్రభాస్ని తిట్టి ఇటు సైడ్ వచ్చి బ్లాక్ బస్టర్ అయిందని చెప్పి మన కొత్త వచ్చిన సలార్ మూవీ రివ్యూ చెప్పినావు. అదే రోజు రెండు రివ్యూలు చెప్పినావు. ఏమని? బాగాలేదని ఒకటి చెప్పినావు, బాగుందని ఒకటి చెప్పినావు.
సిగ్గుండాలరా.
అసలు నీ పేరేంది?
నా పేరు అయితే వచ్చేసి, నా పేరు పూర్తి పేరు విజయ్ కుమార్ అన్న. మా
నా పేరే పెట్టుకున్నావు మళ్ళా, నా ఇజ్జత్ దీనికి.
మా ఊర్లో వచ్చేసి టీ మామ అంటారు షార్ట్ కట్లో. మీరు టీ మామ, టీ మామ, టీ నేను టీ టీ సప్లై చేస్తా, తెల్ల పాలేసి టీ చేస్తుంటా నేను.
ఏ మామ? టీ మామ. టీ సప్లై చేస్తావా? చాయ్ చాయ్ అమ్ముతావు? తెల్ల పాలు వేసి చేస్తాడు ఆయన.
మళ్ళీ దాంట్లో కొంచెం ఇలా నల్ల బరగొట్టు నా మాదిరి ఉంటుంది, దాన్ని పిండుతాను నేను.
ఆ పాలు నీయా లేకపోతే
ఇట్లా పిండి నా మాదిరి ఉంటుంది, దాన్ని పాలు ఇట్లా పిండి టీలో పోసి అవి తెల్లగా ఉంటాయి.
నల్ల బర్రే అది?
మళ్ళీ నల్ల టీ ఆకేసి తెల్ల చక్కెర వేసి గ్యాస్ అంటించి అగ్గి పుల్ల గీసి పెట్టి వేడి చేసి టీ అమ్ముకుంటా, చాయ్ చాయ్ అని అమ్ముతుంటా నేను. అందుకు మా ఊర్లో నేను టీ మామ అంటారు.
ఓకే.
పూర్తి పేరు విజయ్ కుమార్.
పుట్టినప్పటి నుంచి ఇట్లనే ఉన్నావా? మధ్యలో ఏమైనా మా గిట్ట ఖరాబ్ అయిందా?
నేను పుట్టక ముందు నుంచి ఇంతే.
పుట్టక ముందు నుంచి ఓకే, పిచ్చోనువా?
పుట్టక ముందు నుంచి ఇంతే నేను. ఏదో మీ అభిమానం, నేనేం చేయలేను దానికి.
అమ్మో, ఇది అభిమానం లెక్క
మీ అభిమానం, నేనేం చేయలేను అన్న.
పిచ్చండి ఇది.
ఓకే, ఏంది ఈ పెద్ద పెద్ద మీసాలు, అసలు ఈ ఫ్యాంటసీ ఏంది?
నాకు ఇన్స్పిరేషన్ వీరప్పన్.
వీరప్పన్ అంటే మరి ఆ చెట్లు దింగిపోదామని చూస్తున్నావా?
అవి మావే కదా, నేనే దెంగిపోతాను. నాకు అవి ఇష్టం లేకనే విలన్ కావాలని సినిమాలకు కావాలని ప్రయత్నం చేస్తున్నా. నాకు దానంతో నాకేం పని?
ఇప్పుడు మరి ఈ ప్రభాస్ని నువ్వు యాక్షన్ రాదు అని చెప్పినావు.
అవును.
ఎందుకు అట్లా చెప్పాల్సి వచ్చిన టైం ఏంది? ఎందుకు ఎందుకు చెప్పినావు?
అది ఏమంటే అక్కడ కొన్ని సందర్భాల్లో అలా చెప్పమంటే ఏదో మనం ఫేమ్ అవుతాం.
ఏతులు వాడొద్దు, కరెక్ట్ చెప్పు.
కరెక్టేనా? అక్కడ వాళ్ళు చెప్పమంటే ఏదో మనం అక్కడి నుంచి వస్తున్నాము, పసిపిల్లడు పాప అంత దూరం వచ్చి అలసిపోతున్నాడు, ఏదైనా ఫేమస్ ఎవరన్నా మంచి డైరెక్టర్ చూసి ఏదో విలన్గా సీన్ ఇస్తాడు, ఏదో ఒక సీను.
నువ్వు పసిపిల్లాను?
నా వరకు నేను పసిపిల్లనే కదన్నా.
నువ్వా?
కసిపిల్లనే ఇట్లా.
పేరుకు పసిబిడ్డే కాని నిజానికి కసిబిడ్డలే.
గైస్, మీకు తెలుసా, ఇంట్లో ఉండి ఏ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ లేకున్నా కానీ డైలీ టూ కే నుంచి ఫైవ్ కే దాకా ఈజీగా ఎర్నింగ్ చేసుకోవచ్చు. ఈ వీడియో ఎండ్ వరకు చూడు, నీకు క్లారిటీ అయితే వస్తుంది. నా ఎర్నింగ్ ప్రూఫ్స్ వచ్చేసి స్క్రీన్ మీద ఇస్తున్నా చూడండి. డైలీ ఇట్లా two thousand, three thousand, eight hundred, fifteen hundred అయితే నేను ఎర్నింగ్ చేసుకుంటా. మనం ఇంట్లో ఎటువంటి పాకెట్ మనీ అడగకుండా మనమే ఇట్లా గోల్డ్ చైన్లు కూడా ఈజీగా కొనుక్కోవచ్చు. జస్ట్ ఇన్వెస్ట్మెంట్ కూడా పెద్దగా అక్కర్లేదు. టెన్ ట్వంటీ థర్టీ తోనే మీరు ఇన్వెస్ట్ చేసి కూడా మీరు గెలుచుకోవచ్చు. గైస్, ఇది ఒక మంచి అప్లికేషన్. కింద కామెంట్ సెక్షన్ లో ఇస్తున్నా, వెళ్ళి దాంతో అయితే డౌన్లోడ్ చేసుకోండి. ఒకవేళ ఈ యాప్ మీ దగ్గర ఉండి ఉంటే గనక మీరు ఇంతకు ముందు యూజ్ చేసిన నెంబర్ కాకుండా కొత్త నెంబర్ తో బైండ్ చేసుకోండి. ఎందుకంటే ఇందులో చాలా చేంజెస్ వచ్చినాయి, ఎర్నింగ్ అయితే చాలా ఉంటుంది. గేమ్ ఇంటర్ఫేస్ అయితే ఇలా ఉంటుంది. మీ నెంబర్ తో కనుక బైండ్ చేసుకుంటే, అంటే మీ నెంబర్ తో రిజిస్టర్ అయితే మీకు forty one rupees real money వస్తాయి. ఇది మనీ ఎర్నింగ్ యాప్ కాబట్టి నేను ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే డిపాజిట్ చేసుకుంటున్నా చూడండి. ఇప్పుడు నా అకౌంట్లో అయితే ఫైవ్ హండ్రెడ్ వేసేసుకున్నా నేను. ఇప్పుడు వచ్చేసి నాకు ఇష్టమైన గేమ్ డ్రాగన్ వర్సెస్ టైగర్. ఇప్పుడు నేను టైగర్ మీదనైతే టెన్ రూపీస్ అయితే వేస్తున్నా చూడండి. గైస్, మనకు టూ వచ్చింది, ఎయిట్ పెద్దది కాబట్టి మనం లాస్ అయినాము. పర్లేదు, మనం ఎంత లాస్ అయినా కానీ ఒకటేసారి వచ్చేస్తాయి. ఇప్పుడు నేను థర్టీ రూపీస్ వేసిన చూడండి, ఇది కూడా లాస్ అయినా. మనకు ఫోర్ వచ్చి అటు సైడ్ టెన్ వచ్చింది కాబట్టి మనం లాస్ అయినాము. ఏం పర్లేదు. ఇంటూ త్రీ ఎక్స్ బెట్ అంటే నైంటీ రూపీస్ వేసిన చూడండి, నైంటీ రూపీస్ వేసిన. గైస్, మనకు కింగ్ వచ్చింది, జోకర్ కన్నా కింగ్ పెద్దది కాబట్టి మనమైతే గేమ్ గెలిచేసినాం అనమాట. అంటే మనకు ఫార్టీ రూపీస్ పోయినా కానీ నైంటీ రూపీస్ అయితే ప్రాఫిట్లో ఉన్నాం. ఇప్పుడు విత్ డ్రా ఎట్లా చేయాలో చూపిస్తా చూడండి. ఇక్కడ చిప్ టు యూపీఐ పెట్టి మీకు ఎంతైతే మనీ కావాలనో అంత అక్కడ ఎంటర్ చేసి మీరు విత్ డ్రా కొట్టేసేయండి. మీ అకౌంట్లోనైతే పడిపోతాయి చూడండి. స్క్రీన్ మీద అయితే నా అమౌంట్ అయితే నాకు వచ్చినాయి. ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నారు? కామెంట్ సెక్షన్ లో లింక్ ఉంది కదా, దాని త్రూ డౌన్లోడ్ చేసుకొని మనీ ఎర్నింగ్ అయితే ఈ రోజే స్టార్ట్ చేయండి. నువ్వు పది మందిని ఇస్తే పది మందిని వేసి తల్లి పిల్ల తల్లిని చేసేటట్టున్నావు, నువ్వు పసిపిల్లగాని.
ఏదో ఒక సీన్ డైరెక్ట్ నచ్చొచ్చేమన్నా. ఇప్పుడు ఈ గుండుతోనే నేను అమరీష్ పూరి మాదిరి ఉన్నాను, నచ్చొచ్చేమో, ఏదో ఒక రేప్ సీన్ ఇచ్చి చేసుకుంటూ పోతా కదా. అవును, మళ్ళీ
నీకు నువ్వు అమరీష్ పూరి అంటున్నావు, నీకు నువ్వు ప్రభాస్ అంటున్నావు,
కాలికే ప్రభాకర్ మాదిరి ఉంటా, బాహుబలి.
ఏమన్నా సేమ్ డిటో కదా నా ఖాళీగా ప్రభాకర్ నేను అతను.
అసలు ఎవడ్రా నువ్వు?
అసలు నేను సినిమా ఇండస్ట్రీకి వస్తున్నా అంటే అది టాలీవుడ్ అదృష్టం.
నా పేరు శివమణి, నాకు కొంచెం మెంటల్, నాకు కొంచెం మెంటల్.
ఎందుకు ఆ రోజు యాక్షన్ రాదని ఎందుకు చెప్పినావు?
అది రివ్యూ అన్న, రివ్యూ ఎవరికైనా చెప్తాం, తప్పేముంది?
నువ్వు రివ్యూ చెప్పలే, అది పర్సనల్ అటాక్. రివ్యూ అంటే ఈ సినిమాలో Prabhas కి యాక్షన్ అనేది ఇట్లా చేసిండు అని చెప్పేది అది రివ్యూ అది.
అవును.
కానీ నువ్వు మాత్రం Prabhas కి యాక్షన్ వచ్చా, అసలు యాక్షనే రాదు, డూపుని సెవెన్ నైన్టీ పర్సెంట్ బాహుబలిలో డూపుని పెట్టి చేసిండ్రు అని చెప్పినావు. ఆ డూప్ ఎవరు నీకు తెలుసా?
అంటే అది
సరే, నీకు యాక్షన్ వచ్చా?
ఏ యాక్షన్ చేస్తానా?
సరే నవరసాలు, నాకు నవరసాలు టకా టకా
యాక్షన్ కింగ్ అర్జున్కి యాక్షన్ నేర్పించింది నేను.
నేను అనేది నవరసాల ఉంటాయి కదా, తొమ్మిది రసాలు ఉంటాయి కదా, నీకు అందులో ఏమేమి వచ్చు? నాకు టకా టకా
నాకు అన్నీ వస్తాయన్న, యాక్టింగ్ వస్తుంది, డాన్స్ వస్తుంది.
నవరసాలు చెప్పు.
అవును నవరసాలు అన్న, నాకు తెలిసిన నవరసాలు ఇవే.
చెప్పు నవరసాలు చెప్పు.
మామిడి పండ్ల రసం, ఆపిల్ పండ్ల రసం, అరటి పండ్ల రసం, నిమ్మకాయ రసం, బత్తాయి రసం, పాల రసం, ఇట్లా పిసుకుతా నేను, రసన రసం, మజ్జిగ రసం.
ఇంక అంతేనా, నాకు ఆ రసాలే తెలుసు.
నేను ఇంటికి వెళ్ళిపోతాను భయ్య, దీంతో పళ్ళపోతున్నాను భయ్య. రామచంద్ర ప్రభు.
ఈ ఎనిమిది అయినాయి.
ఎనిమిది అయినాయా?
ఎందుకు మాస్టారు మాటిమాటికి అడుగుతారు?
ఇంకా ఇంకొకటి, చెప్పొచ్చు.
ఇంకొక రసం చెప్పొచ్చా? చెప్పొచ్చు అంటే నాకేం అభ్యంతరం లేదు, మీడియా మళ్ళీ ఇంకొక రసం నేనైతే బాత్రూమ్ మీద దద్దర్, ఆ రసం కూడా ఉంటుంది మనకు.
మీడియానే చెప్పు. ఆ రసం కూడా నువ్వు అనుకునే రసాలు కాదు నాయన నేను అడిగేది. నేను అడిగేది నువ్వు యాక్షన్ చేస్తా అంటున్నావు కదా, ఈ యాక్షన్ ఆహా, ఈ
ఇదే యాక్షన్. ఫైట్.
అబ్బో
చెప్పా కదా బే నాకు మెంటలని.
ఏందనుకున్నారు, మీకు తెలియదు, ఇంకా చిన్నపిల్లలు ఎదగాలి మీరు.
సరే
గులాబ్ జాములు గలగలడిపోయాయిరా.
స్టంట్స్ ఇవి.
సూపర్. నీ యాక్షన్ నీకు వచ్చే ఇది స్టంటా?
స్టంట్స్ అంటారు.
ఇది ఇది స్టంట్ అయినా?
స్టంట్ అంటారు దాన్ని. స్టంట్ అన్నా.
నువ్వు చీర ఇట్లా లేవట్టి ఇట్లా చూపించేసరికి
ఇదే సినిమాలు దీనికి నీకు ఇరవై లక్షలు ఖర్చు పెడతారు. ఇరవై లక్షలు ఖర్చు పెడతారు.
ఫ్రీగా చేసినావు.
ఫ్రీగా చేసి చూపిస్తున్నా మీ మీడియాకు. నేను నేను వచ్చినట్టు మీ అదృష్టం అది, మీ మీడియాకు చెప్తున్నా అంటే నా వల్ల
నేను నేను ఒక డైలాగ్ కొడతా, ఒక రసం చెప్తా, ఆ రసంలో మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా.
చెప్పు. చెప్పు.
ఈ దీన్ని ఏడ్చుకుంటా చెప్పు.
మొక్కే కదా పీకేస్తే పీక కోస్తా.
కోపంతో చెప్పు.
మొక్కే కదని పీకేస్తే పీక కోస్తా.
ఇప్పుడు నీకు పిత్త వస్తుంది, పిత్త వచ్చేటప్పుడు ఎట్లా చెప్తావు చెప్పు?
మొక్కే కదని పీక కోస్తా.
వదిలినావా?
వదిలినా. గోడకు పడింది చూడు. అట్టుంటే
సో మొత్తానికి నీకు నవరసాలు రావు.
నవరసాలు పుట్టింది నాతోనా అసలు. నాకు తెలిసి ఇండియా ఫిలింలో టాలీవుడ్ కానీ బాలీవుడ్ కానీ మాలీవుడ్ కానీ షాడోవుడ్ కానీ కొడులు ఏదైనా నన్ను తీసుకుందంటే అది వాళ్ళ అదృష్టం విలన్గా.
అంతేనా?
అంతే కాదు ఇంక అంతే, అది అది వాళ్ళ అదృష్టం. నన్ను విలన్ తీసుకున్నా అంటే అది ఆ హీరోలు కావచ్చు, దర్శక నిర్మాత వాళ్ళ అదృష్టం. నేను విలన్గా వాళ్ళ సినిమాలు నటిస్తున్నా అంటే.
అబ్బా నాకు ఈ టార్చర్ ఏంట్రా బాబు.
మళ్ళా ఈ బాహుబలి డైరెక్టర్ రాజమౌళితో ఏమైనా టచ్ లో ఉన్నావా?
ఆయన నాతో టచ్లో ఉన్నానా? నేను ఆయన ఎందుకు టచ్లో ఉంటా?
ఏం మాట్లాడుతున్నావు పిచ్చి సన్నాసి?
నేను ఎందుకు ఆయన టచ్లు ఉంటా? ఒక నటనను చూసి రాత్రి చందమామ మనం చూస్తాం, చందమామ మనల్ని చూడడు. నేనంతే, నేను చందమామ టైపు. చందమామకి వెళ్ళి అందరూ చూస్తారు, నేను ఎందుకు వాళ్ళకి వెళ్ళి చూస్తాను? గట్టుంటా మనతోటి.
ఒకసారి కళ్ళద్దాలు నిన్ను నేను ఇప్పుడే ఎట్లున్నావు నేను చెప్తా.
మీ ఇష్టం, అది తీస్తే పవర్ వస్తుంది, ప్రాబ్లం లేదా?
ప్రాబ్లం ఏం లేదు.
కబాలి అన్నట్టు మెరుపులు వస్తాయి.
అబ్బా ఇప్పుడా తీ, నేను బీజిఎం వేస్తా తీ.
మీ ఇష్టం.
అది అవదమ్మా.
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూసని.
నేను ఒక క్వశ్చన్ అడగాలనిపిస్తుంది.
చెప్పన్నా, అడగనా?
నీ ముక్కు మీద ఒకటి దెంగాడు.
నా ముక్కు మీద నేనే దెంగుకున్నా.
వామ్మో, మంచి ఫ్యాంటసీతోనే ఉన్నావు నువ్వు, ప్రిపరేషన్లు ఉన్నావు. నిన్ను క్వశ్చన్లు అడగాల్సిన అవసరం లేదు.
ఒకటి చెప్పాలంటావా?
చెప్పు.
చెప్పొచ్చు, మీడియా మళ్ళీ మనకి మళ్ళీ రాడ్లు పెడతారేమో నాకు.
ఏ చెప్పొచ్చు. ఈ రాడ్లు పెట్టుడు ఏం లేదు.
అంటే అది పెట్టారేమో, రాడ్లే పెడతారేమో.
నీకెవడు పెడతారు రాడ్లు? నువ్వే పెద్ద మంచి మంచి వాళ్ళకి పెడుతున్నావు.
ఫిగర్ నన్ను చున్ని కాడ సిక్స్ పాయింట్ అందగా నన్ను అయిందనుకున్నా, మామూలుగా మనతోటి.
మస్తు, మంచి నల్ల నాగరాజు లెక్క.
మళ్ళీ మళ్ళీ నాకేంటంటే నాకు ఎక్కువ మూడు వచ్చినప్పుడు అద్దం నన్ను చూసి నేను కొట్టుకుంటుంటాను. అప్పుడు అద్దానికి ముక్కు తగిలి పడింది అంతే, అది పెద్ద విషయం కాదు ఇది. నేనంతే, నేను మామూలుగా మీలాంటి యూత్ ఏం చేస్తారు, మూడు వస్తే ఏదో చూస్తారు కదా, ఈ సన్నీ లియోన్ మియా ఖలీఫా, మనది అట్టు ఉండదు. మనకు మూడు వస్తే మనం మనమే చూసి కొట్టుకుంటాం, గట్టుంటుంది మనతోటి.
ఎప్పుడు చూసినా ఇదే పనిరా, కొంచెం కూడా బోర్ కొట్టదా?
సరే, ఇప్పుడు నువ్వు చాలా మంచి అంటే ఎగురుతున్నావు ఇప్పుడు, ఎందుకంటే నీ దగ్గర ఎవరు లేరు కదా ఎగురుతున్నావు.
ఎవరు లేరు?
నాకు కొందరు అయితే ఫోన్ చేసి
ఎవరన్నా ఎవరు ఎగురుతున్నారన్నా? నువ్వు నన్ను ఇంటర్వ్యూ పిలిచినావు అని మాట్లాడుతున్నా, నేను ఎందుకు ఎగురుతానా?
కరెక్టే కరెక్టే.
చేసి చూసినా ఇది అన్నం తినే చేయని చెప్తున్నా, నేను ఎందుకు కొడతానా?
కొడతావా?
ఈ చేయి ఏంది ఇది? బువ్వ తినే చేయి అంతవరకే, నేను లెఫ్ట్తో కొట్టుకుంటా.
కొట్టుకునే చేయి కాదు అది. వావ్,
మరీ ఇంత ఓవర్ ఎక్స్పెక్టేషన్ తట్టుకోలేకపోతున్నాను భయ్య.
అంతే, అన్నం తిని ఓ నేను లెఫ్ట్తో కొట్టుకొని దాన్ని పారాని కింద తలకు పూసుకుంటా.
మంచి లాజిక్ తోనే ఉన్నావు.
ఇదో చూడు, అందుకు చుండు కూడా పోతాను నాకు. గట్టుంటే మనతో. మళ్ళీ షాంపూ రెండు రూపాయలు బొక్క.
నీ బొందరా, నీ బొంద.
కాదు, నువ్వు రివ్యూలు చెప్తావు కదా, నిజంగా రివ్యూలు చెప్తావా? నాకైతే బయట టాక్ వచ్చింది, నువ్వు అసలు సినిమా చూడక ముందుకు బయటకు వచ్చి రివ్యూ ఇస్తావట.
ఎవడన్నా చెప్పింది? టికెట్ ఉన్నా నేను అక్కడ చూపానా?
చూపి.
ఐమాక్స్ లో నేను సంవత్సరం రివ్యూ చెప్తున్నాడా. నేను ఆడికి పోతానే సార్ వచ్చి సార్ వచ్చింది జరిగి ఫస్ట్ సీటు నాకు ఇచ్చారు ఐమాక్స్ లో.
సార్ వచ్చింది సార్ వచ్చింది ఫస్ట్ నీకు దవల కొడతారా?
నన్ను తెలియదన్న మీకు, అడవిలో ఎన్ని ఉన్నా కానీ సింహం ఒకటి ఉంటుంది, అది నేనన్నా ఐమాక్స్ కాడా.
అరే రేపు వచ్చి నీ పని చెప్తారా రేపు భోజనకి.
ఆడ నేను పోతే వాళ్ళందరూ పక్క జరుగుతారు. ప్రతి సినిమా టికెట్ నా దగ్గర ఉంది.
నువ్వు సింహంవా?
అంతకంటే ఎక్కువ అని చెప్పొచ్చు.
సింహం ఆతలు గీక్కోదు కదా,
జాగ్వార్ నేను కూడా తీసుకోను కదా, అందుకే దానికి గడ్డంలో నేను అట్లే పెట్టుకోలే, రెండు ఒకటే.
ఓకే.
తలకాయ సింహం, లోపల జాగ్వార్, మధ్యలో యూనిక్రాన్.
లోపల జాగ్వార్,
యూనిక్రాన్ అంటే తెలుసా మీకు?
తెలియదు
చదువుకోరు స్కూల్ కూడా చదువుకోరు. యూనిక్రాన్ అంటే రెక్కల గుర్రం.
రెక్కల గుర్రం
పైకి వచ్చి కిందకి వచ్చి మళ్ళీ పైకి తీసుకుపోతుంటుంది, అట్టుంటా మనతోటి, మామూలు కాదు. రెక్కల గుర్రం యూనిక్రాన్ అంటే.
ఎంతమంది నేసినావు ఇంతవరకు?
ఏది అమ్మాయిలనా అబ్బాయిలు ఏది వేసినా అంటే?
అబ్బాయిలు ఎంతమంది నేసినావు?
అబ్బాయిలు నేను ఎందుకు వేస్తాను, అమ్మాయిలు వచ్చి నాతో చేస్తారన్న. లెస్బియన్స్ ఉన్నారు, మొగోళ్ళు ఉన్నారు, ఇజ్రాలు ఉన్నారు, అమ్మాయిలు ఉన్నారు, ఎవరు నాకు క్లారిటీ కావాలి. జంతువులు కూడా ఎక్కుతుండ్రు, నాకు మీ క్లారిటీ చెప్పాలి కదా.
నాలో ఉన్న రౌడీ నిద్ర లేకపోద్దురా ప్లీజ్, చిన్నపిల్లలరా మీరు.
ఇగో ఇప్పుడే ఇప్పుడే Prabhas ఫ్యాన్స్ అసోసియేషన్ నుంచి ఫోన్ వస్తుంది.
క్వశ్చన్ మీరు తప్పు అడిగిండ్రు. చేయన్న.
హలో సార్, ఇది ప్రభాస్ ఫ్యాన్స్ అసోసియేషన్ మెంబరేనా?
ఇది మొన్న ఇతన్ని తీసుకొచ్చి ఇంటర్వ్యూ చేయమని చెప్పిండ్రు కదా, సో తీసుకొచ్చినాను. మరి మీరు మీరు వస్తా అని చెప్పిండ్రు కదా, మరి అవైలబుల్ ఉన్నారా మీరు?
సలార్గా టీ మామ టీ మామ
లొకేషన్ ఎక్కడ?
ఇది ఇక్కడ ఇది గండిమైసమ్మ సార్, మీకు లొకేషన్ పెడతా. మీరు ఎంత దూరంలో ఉన్నారు?
ఇక్కడ కేపీహెచ్బీలో ఉన్నాం.
ఒక ట్వంటీ మినిట్స్లో రాగలుగుతారు కదా ఈజీగా? నేను గండిమైసమ్మ లొకేషన్ పెడతాను.
మ్యాక్స్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ వచ్చేస్తాం.
సరే రండి. ఇతను మరి ఇక్కడనే ఉన్నాడు. మొన్న ప్రభాస్కి action రాదు, ఎన్టీఆర్కి అసలు
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఒకటి వాడే గుండు కాదు కదా, ఒకటి వాడే గుండు కాదు కదా.
action వచ్చా action వచ్చా? అతనే అతనే సార్.
అన్న ఎవరన్నా మర్యాదగా మాట్లాడుతున్నారు
ఓకే.
ఇగో ఒకసారి మాట్లాడే, ఒకసారి మీరు మాట్లాడి మర్యాదగా మాట్లాడమంటున్నాడు.
ఎవరన్నా మీరు? అన్న తమ్ముడు నమస్తే, ఎవరన్నా మీరు?
నువ్వు
అన్న మర్యాద మాట్లాడన్నా, నేను నిన్నేం అనలే కదా.
ప్రభాస్ గురించి ఏం మాట్లాడుతున్నావురా?
అవునా, ఇక్కడికి వచ్చి చూసుకున్నారా నాకు కావాలంటే నువ్వు వచ్చి మర్యాద మాట్లాడనా?
సరే సరే వస్తాను, ఒక హాఫ్ అన్ అవర్లో నీ దగ్గర ఉంటా, వచ్చాక చూస్తా నీ మర్యాద.
హాఫ్ అన్ అవర్ కానీ అర్ధ గంటలు ఉన్నానా? ఎవరు వద్దన్నారు?
అంటే మీ మీద సెటైర్లు కూడా వేస్తున్నారు. హాఫ్ అన్ అవర్ కాదు, అర్ధ గంటలో ఉండండి అని చెప్పి సెటైర్లు కూడా వేస్తున్నారు.
వస్తున్నా వస్తు వస్తున్నా వస్తున్నా.
సరే సార్, ఓకే సార్, సరే మేము వెయిట్ చేస్తాము.
సెటేలు సెటేలు పుట్టిందే టీ మామతో
ఓకేనా? Okay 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 sir. So మొత్తానికి సెటైర్లు పుట్టింది నీతోనే.
నీకు బాగా మదం ఎక్కిందిరా గోవర్ధన.
అంటే నీ ఫ్యూచర్ నీకు అర్థమవుతలేదు. ఇప్పుడు ప్రతి ఫ్యాన్స్కి ఒక ఫ్యాంటసీ ఉంటుంది.
ఉంటుంది, దానికి ఎవరు కాదు.
వాళ్ళు ఇప్పుడు ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఉన్నారు, ఎప్పుడు కూడా ప్రభాస్ ఫ్యాన్స్ని కించపరచరు, ప్రభాస్ని కించపరచరు, పవన్ కళ్యాణ్ని కించపరచరు, చిరంజీవిని కించపరచరు.
ఓ ఓ ఓ అవును ఓ
మళ్ళీ Prabas fans ఉన్నారు, వేరే హీరోలను గౌరవిస్తారు, మా హీరో గొప్పోడు అని చెప్తారు.
అవును ఓ
కానీ నువ్వు ఫేమస్ కావడానికి, నువ్వు పైకి రావడానికి వాళ్ళకి యాక్షన్ రా, వాళ్ళు వాళ్ళ వాళ్ళ బ్లడ్ మొత్తము మూడు తరాలు వేసుకుంటే వాళ్ళు మొత్తం యాక్షన్ ఫీల్డ్ నుంచే వచ్చింది. అసొంటి వాళ్ళకి నువ్వు యాక్షన్ రాదు అని చెప్పి పైకి పోదామని చూస్తున్నావు. నువ్వు మొత్తం రాంగ్ పర్సన్ నువ్వు.
నేను వాళ్ళని ఏం అనలే కదన్నా, మూవీ పర్ రివ్యూ చెప్పినామన్నా, అది తప్పేముంది?
యాక్షనే రాదన్నావు నువ్వు. యాక్చువల్గా నువ్వు
యాక్షన్ రాదని చెప్పలే, యాక్టింగ్ రాదని చెప్పినా, తప్పేముంది? నాకు ఆ మూవీ ఆయన సరే యాక్టింగ్ చేయలేదు రాదన్నా, తప్పేముంది?
అట్లా నువ్వు నిన్ను పెట్టుంటే ఇప్పుడు సలార్లో నిన్ను పెట్టుంటే
సలాలు అసలు ప్రశాంత్ ఫస్ట్ అడిగింది నేను,
అరే రేపు వచ్చి నీ పని చెప్తారా రే భోజుడికి.
ప్రశాంత్ నీల్ ఫస్ట్ నిన్ను అడిగిండు, ఎందుకు బాత్రూంలో సాఫ్ చేయమన్నాడా?
నన్ను అడిగిండు. అదే నా అదృష్టం కదా, ఆయన అదృష్టం కదా. నేను ఆయన సినిమాలు నటించి బాత్రూమ్ స్టాప్ చేసాను, ప్రశాంత్ నాకు చేసుకున్న అదృష్టం అది.
అయినా బాత్రూంలో ఇప్పుడు ఆయన పైకన్నా అడిగితే కూడా అదృష్టవంతుని లెక్క ఫీల్ అవుతున్నావు నువ్వు,
అన్నా వాని గుద్దగడ అనిల్ తల మీద చదువుకుంటానా, ఏదైతే ఉంది నాకేమంటే ఫీలింగ్స్ లేవు బా, అసలు మనకు ఫీలింగ్స్ లేవు.
అంతేనా? కాదు అసలు ఇంత ఇగో నీకు ఇంత కూడా సిగ్గులేదు అసలు. నువ్వు ఇది ఏం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా?
ఒక నిమిషం, సిగ్గు ఎక్కడ దొరుకుతా అంటే ఇప్పుడు తెచ్చుకుంటానా?
రే అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
అది పుట్టుకతో రావాలి.
అవి అట్లాంటివి మనకు ఉండవు, మనదంతా ఓన్లీ పవర్ కబాలి అట్లాంటివి మనకు ఉండవు.
అమ్ముతారా?
పౌరుషం, రాయలసీమ పౌరుషం మనది, సీమ సీమ పౌరుషం.
ఆహా, తెచ్చుకున్నావా రెండు బాంబులు ఏమన్నా తెచ్చుకున్నావా?
బాంబులు ఉండవు నాకు, మూడు బాంబులు ఉంటాయి, తట్టుకోలేరు మీరు చిన్నపిల్లలు చూస్తే.
ఏవేం బాంబులు ఉన్నాయి?
అవి మళ్ళీ మళ్ళీ మాట్లాడుకుందాం, అవి చూస్తే తట్టుకోలేరు మీరు. రాయలసీమ బాంబులు అవి, మీరు సినిమాలలో వింటారు, రియల్గా చూడలేరు, రియల్గా చూడలేరు మీరు అవి.
బ్యాట్ బాల్స్ ఉన్నాయి నీ దగ్గర? బ్యాట్ బాల్స్ ఉన్నాయి, అవి చూసి నువ్వు ఎగురుతున్నావు అంతేనా?
ఈ ఎప్పుడు మన మనం ఎగిరేది ఉండదు, ఎగిరిచి ఎగిరి తనేది ఉండదు మనతోటి, మామూలుగా ఉండదు.
అది ఏడబడితే అది పెట్టే కొట్టేది కాదు అది. అట్లనా
అసలే మన కర్నూలు పులి, మా నా పేరే విజయ్, నా పేరులోనే విజయం ఉంది, ఎవరికి భయపడం మనం లేదు
అట్లనా? నాకు సంబంధం లేదు, నా పేరు కూడా విజయ్, నేను ఇంత ఎత్తులో అయితే వాడాను.
అంత.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
అయితే ఇంకోటి విజయ్, నువ్వు పోయిందేమో సలార్ సినిమా మూవీ కోసం పోయినావు.
అవును, టికెట్ కొనుక్కొని పోయినా.
నువ్వు టికెట్ కాదు, నువ్వు ఆడ టికెట్ నువ్వు సినిమానే చూడలేవా అనే విషయం తెలుసు కానీ సరే ఓకే, నువ్వు ప్రభాస్ని గెలికినావు ఓకే, మరి ఎన్టీఆర్ ఫ్యాన్స్ని ఎందుకు గెలికినావు?
అవతల వాళ్ళు అడిగినారు నన్ను, త్రిబుల్ ఆర్ సినిమా నచ్చింది అన్నారు, నాకు నచ్చలేదు. ఆ సినిమాలో కూడా నాకు ఎన్టీఆర్ గారు యాక్టింగ్ బాగాలేదని చెప్పినా కానీ నేను ఆయనని దూషించలేదు, ఆయన చెడుగా తిట్టినానా మరి?
నువ్వు తిట్టడం కాదు, నువ్వు యాక్షనే రాలేదన్నావు.
ఓ తప్పేముంది బ్రో?
త్రిబుల్ ఆర్ సినిమాల త్రిబుల్ ఆర్ సినిమాల హీరో ఎన్టీఆర్కి యాక్షన్ రాదని స్టేట్మెంట్ ఇచ్చినావు నువ్వు.
అవును అవును ఇచ్చినాను.
ఎందుకు మరి ఇట్లా తన్నులు తినడానిక ఏం సంగతి?
తన్ ఏంది బ్రో కామెడీ, నన్ను ఎవరు అంటారు బ్రో? అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు?
అంతేనా?
నన్ను నా చా మమ్మీ ఎవరు మమ్మీ నా ఎందుకు ఇట్లా పంపించినారు నాకు అడిగి?
సరే అయితే ఓకే, నేను ఎన్టీఆర్ ఫ్యాన్స్ అసోసియేషన్కి కూడా ఫోన్ చేస్తున్నా.
చా చే చే NTR అసలు నేను ఆయననేం అనలేదు కదా, ఆయనది రెండు
జర రాగు, N T R fans association.
హలో
వేల అసలు ఎవరు
Hello sir, sir
అన్నా వచ్చిండా నాడు?
ఇది వచ్చిండు,
ఏ ఎవరమ్మా వాడిగిడు, మర్యాద మాట్లాడండి.
ఒకసారి ఫోన్ ఇవ్వండి, ఒకసారి ఫోన్ ఇవ్వండి.
ఒక్క నిమిషం సార్, ఇస్తున్నా ఇస్తున్నా ఇగో మాట్లాడండి
నమస్తే తమ్ముడు, ఎవరమ్మా వాడిగిడు అంటున్నారు, మర్యాద మాట్లాడమ్మా అన్నా, మర్యాద మాట్లాడండి, మీరు ఎవరో నాకు తెలియదు.
హలో, అసలు ఏంటోరా నువ్వు? ఏంటో మా ఎన్టీఆర్ గురించి ఎట్లా మాట్లాడుతావురా నువ్వు?
మర్యాదగా అన్న, నేను కుర్చీ మీద కూర్చొని ఉన్నా అన్నా, నేను మీ ఎన్టీఆర్ అని ఏం అనలేదన్నా, సినిమాలో యాక్టింగ్ బాగాలేదు అన్నా కానీ అన్నా
అసలు నువ్వు ఏడునో ఇప్పుడు ఏడునో లొకేషన్ పెట్టే
నువ్వు రా అన్నా,
సార్. సార్ నేను లొకేషన్ పెడుతున్నాను, రండి మాట్లాడండి సార్, నా ఏమనవద్దు.
ఎన్నో రోజులకు చెతుకుతురా మన గురించి, దొరుకుతలే దొరుకుతలే మాకు వాడు.
సరే సార్ నేను లొకేషన్ పెడుతున్నాను, రండి. ఎంతసేపు అవుతుంది సార్ మీకు?
పది నిమిషాలు వచ్చేస్తున్నా.
సరే okay sir, thank you thank you sir. పెడుతున్నా చూడండి.
Okay location.
చెరుకు రసం పిండి ఇటు పిండేస్తా.
నువ్వు నోర్మై, మొహం పగిలిపోద్ది.
ఓకే,
చిన్న చిన్న పాల దాకా బుడ్డగాలు నా మీదకి పంపించే నన్ను ఏం చేయలేరు వాళ్ళు అసలు.
పాలు తాగేటోళ్ళు వస్తుండ్రు అనుకుంటున్నా ఇప్పుడు?
పాలు ఏంది బీర్ తాగుతుల్లా బీ సర్లే చూద్దాంలే రాని.
పాలు తాగేటోళ్ళు వస్తుండ్రు అనుకుంటున్నా? నాగుపాములతోని మెడలు వేసుకుని ఆడేటోళ్ళు వస్తుండ్రు ఇప్పుడు.
సరే ఓకే.
అర్థం? ఫ్యాన్స్ నువ్వు తక్కువ అంచనా వేస్తున్నావా?
నేను
సో గాయస్ ఇప్పుడైతే వస్తుండ్రు. మనం ఒక వీళ్ళు ట్వంటీ థర్టీ మినిట్స్ అడిగినారు కాబట్టి కొంచెం సేపు హోల్డ్లో పెడదాము.
రాని రాని
అండ్ వచ్చిన తర్వాత అన్నం చూస్తుండ్రు కదా,
అన్న పులి రాయలసీమ విజ్ టీ మామ
ఇరవై రూపాయల కళ్ళద్దాలు పెట్టుకొని మస్తు బిల్డప్ ఇస్తుండే అప్పటి నుంచి వెళ్ళి.
ఇప్పుడు అలాగే ఉంటదా?
ఆ రెడ్ కలర్ కారు ఉన్నది కదా, దాని ముంగట ఒక గేట్ ఉంటుంది, ఆ గేట్ లోపల ఇంటర్వ్యూ నడుస్తున్నది.
బ్లాక్ కలర్ గేటు, ఇది బ్లూ కలర్ షీట్ వేసి
రైట్ రైట్ రైట్, అదే అదే.
చేతులకు చెమట పట్టింది.
సరే ఒకసారి ఒకసారి గే గేట్ తెరవపండి. ఇక అంటే వాళ్ళ నువ్వు వాళ్ళని కొడతావా, వాళ్ళు నిన్ను కొడతారా? నువ్వేమో ఊహించుకుంటున్నావు అసలు?
మనల్ని కొట్టడం అంటూ జరగదు, వారు ఓన్లీ వన్ సైడే, don't know other side, that's is matter.
So మొత్తానికి ఇప్పుడు ఫ్యాన్స్ అయితే వచ్చారు. అది ఎన్టీఆర్ ఫ్యాన్సా ప్రభాస్ ఫ్యాన్స్ అనేది తెలియదు మాకు.
రమ్మన్నయ్య, వాళ్ళు వచ్చి నాతో మాట్లాడుతున్నారంటే అది వాళ్ళ అదృష్టం, నాతో మాట్లాడుతున్నారంటే.
సో వచ్చు వస్తుండ్రు అన్నా, కొంచెం మరి మాట్లాడండి.
రమ్మను, ఎవరు వస్తే నాకేమి?
అలాంటి అలాంటి యూజ్ చేయొద్దు, అలాంటి ఏం యూజ్ చేయొద్దు, అలాంటి ఏం యూజ్ చేయొద్దు అన్న.
ఒక్క నిమిషం అన్నా, నేను ఏం లేదు.
అది ఏంది అది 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 మరి ఎందుకు మరి ఏంది అసలు? మా
ఎవరు ఫస్ట్ నువ్వు మా ఎన్టీఆర్ పెడతావా?
ఎవరన్నాను లేవురా బే, నువ్వు లేవు కాదురా
లేవు
ఎవరన్నా అన్నా నువ్వు
కాదు. ఈయన రమ్మన్నావు వచ్చిన
అన్న, మా ఎన్టీఆర్ అంటాడు వీడు.
నువ్వు అన్నా నువ్వు వీడియో
ఈయనకి గుద్ద బలిసిపోయింది.
వీడియో తీస్తాడు వచ్చినా అంతేను.
అదే అన్న, నువ్వే
కాదు కాదు కాదు, అరే
అవును వీడియో ఎవరు నేను ఎందుకు పిలిపిమన్నా?
అన్నావు, నువ్వు పిలిపివని చెప్పినావు, నువ్వు చెప్పలేదా? నువ్వు నువ్వు పిలిపిమన్నావు కదా మరి.
నువ్వేం చెప్పినావు? నువ్వు వీడియో మాట్లాడుతా అంటే ఉండు తమ్ముడు, ఇంకా నీకు సరే మీసాలు కూడా రాలి ఎందుకు
మాతో మాట్లాడు.
అరే గుద్దలు అయ్యో
గడ్డమైతే వచ్చింది కదా.
ఉండు ఉండన్నా.
అరే
అరే అరే అన్న,
నేనేమన్నా
అరే ఎన్టీఆర్ అంటే ఏమనుకుంటున్నావు?
ఎన్టీఆర్
అరే మా అందరికి దేవుడురా, నువ్వు ఎవరు అసలు?
ఎన్టీఆర్ అంటే నాకు అభిమానం అన్న, ఎన్టీఆర్ అంటే నాకు అభిమానం అన్న.
ఎవరు
ఆయన సినిమాలు ఎన్ని
మరి ఎందుకంటున్నావు
అభిమానం అన్నప్పుడు నువ్వు
నేనే
ఎందుకంటున్నావు సినిమా థియేటర్ ముంగట?
పిచ్చిపుకొని వా, నీకు యాక్టింగ్ రాదని ఎట్లా అన్నావురా నువ్వు?
నేనే సినిమా పరంగా చెప్పినానన్నా.
నువ్వు దానికి ఓమ్ని ఫోన్ చేయమని, ఫోన్ చేసి ఓమ్ని తీసుకురమ్మా.
అయ్యో కార్డు ఉంటాయి కదా ఎన్టీఆర్
హలో,
ఏందిరా నీకు చూపించేది కాడు,
ఫ్యాన్స్ కార్డు. అవునా కార్డ్స్ ఉంటాయన్నా,
అరే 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 ఆగు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఎన్టీఆర్ ఫ్యాన్స్ కార్డు ఉంటాయన్నా. అన్న ఈ పద్ధతి కాదు మీరు ఎవరని, మీరు ఫ్యాన్స్ ప్రెసిడెంట్ అంటే ఏంటి నమ్మాలి నేను?
హలో,
అవునా మీరు ఎన్టీఆర్ ఫ్యాన్స్ నాకేం తెలుస్తుంది?
రాళ్ళు రాళ్ళు దాని ముంగట ఒక బ్లూ కలర్ గేట్ ఉంటుంది రండి.
ఓమ్ని ఓమ్ని
మీరు
ఓమ్ని వస్తుందా?
ఒక్క నిమిషం
నేనేమంటున్నా?
ఓమ్ని ఓమ్ని వస్తుంది మా వాళ్ళకు
అన్న మీరు తప్పుకోండి అన్న.
అవునా వీడియో
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆవురి, నేను చెప్పేది అవకాశం
వస్తున్నప్పుడు ఎట్లా అంటాడు అన్న సినిమా థియేటర్ ముంగట
చెప్పనా?
ఒక్క నిమిషం ఆవురి. మీరు ఎన్టీఆర్ ఫ్యాన్సా?
అవును,
ఏ వీడియో మిమ్మల్ని హర్ట్ చేసింది?
ఎన్టీఆర్కి యాక్టింగ్ రాదు ఏం రాదు అని చెప్పేసి మాట్లాడిండాడు
యాక్టింగ్ రాదని కూడా అన్నాడు వీడు.
అవును, ఎందుకు ఎందుకు నువ్వు మాట్లాడినావు అట్లా?
ఆడు.
అవునా మాట్లాడి మాట్లాడి అన్న
ఎందుకు అట్లా ఎందుకు మాట్లాడినావు
ఎందుకు మాట్లాడాడు?
సినిమా పరంగా రివ్యూ చెప్పినానన్నా.
అన్నా?
సినిమా అన్నా ఇది ఎన్టీఆర్ ఫ్యాన్స్ అని ఇద్దరు వచ్చినారు, మళ్ళీ మళ్ళీ ప్రభాస్ ఫ్యాన్ ఏందన్నా?
ఏమైందన్నా? ప్రభాస్ ఫ్యాన్సా? అరే అన్న అన్న ఏందన్నా కొట్టకుర్రన్నా, కొట్టకుర్రన్నా మీరు అన్న.
అవును ఉండన్నా ఉండన్నా ఒక్క నిమిషం
ఇది
ఉండు
దాన్ని పట్టి కూర్చుతాడు.
పబ్లిక్ పబ్లిక్ చేయాలి యూట్యూబ్లో, నేను చెప్పేది.
ఉండు. ఇప్పుడు ఇది వీడియో. అవునా అన్న అద్దాలు ఎందుకు తీసేస్తున్నావు అన్న?
ఇగో నువ్వు ఇది ఏం పీకలేడు. అరే అరే నువ్వు పిచ్చిపుకొని వారా నువ్వు, ఎట్లున్నావురా నువ్వు, గాడిద కాష్టం లెక్క కొడుకుని నువ్వు.
అద్దాలు ఎందుకు ఏది ఏది? అవునా నేను ఆడ సినిమా రివ్యూ చెప్తాను, ఎవరైనా చెప్తారు రివ్యూలు.
నీ అమ్మ నువ్వు
చెప్పేది నాన్న, నువ్వు
రివ్యూ అది పెద్ద తప్పేనా?
ఏమనుకుంటున్నావురా నువ్వు? అమ్మ ఏమనుకుంటున్నావురా నువ్వు?
అది కాదు చూడండి అది.
అరే నువ్వు ఏమనుకుంటున్నావురా? కాదు ఆగు ఆగు
అన్నా
ఏమనుకుంటున్నావురా నువ్వు?
అన్న నేను రివ్యూ చెప్పినా, నేను రివ్యూ
అరే
ఆగు
చెప్పిన అంతవరకే
నేను చెప్తున్నా.
కాదు కాదు,
అన్నా. ఇదో మీరు ఎన్టీఆర్ ఫ్యాన్స్ ప్రభాస్ ఫ్యాన్స్ పిలిచి కొట్టిస్తున్నారు అన్న.
కూసో కింద కూర్చోరా బాయ్, నువ్వు కింద కూర్చో, కింద కూర్చో, నువ్వు కింద కూర్చో.
అన్నా మీరు కూర్చుంటే సరే దో
ఆడే కొట్టు కొట్టు, కింద కూర్చో. అరే ఇక్కడి పైపి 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 భయ్యా నువ్వు ఎందుకు ఆపుతున్నావు నాకు ఫస్ట్ ఒకటి చెప్పు.
సరే దో అన్న మీరు ముగ్గురు కానీ
ఒక రెండు నిమిషాలు,
ముప్పై మంది రారి అన్న.
ఎన్టీఆర్ ఫ్యాన్స్ అంటే పిచ్చిపుకోవాలనుకుంటున్నాను
ఎవ్వరు
జర ఒక రెండు నిమిషాలు,
కాదు, ఎన్టీఆర్ ఫ్యాన్స్ అంటే పిచ్చిపుకోవాలి.
మేము అసలు అనలేదన్నా.
నీట్గా మాట్లాడు భయ్యా. భయ్యా ఒక్క నిమిషం భయ్యా, అని షర్ట్ ఇప్పమను.
ఇగో మీరు టూ మినిట్స్
అరే షర్ట్ ఇప్పురా నువ్వు.
అన్న.
నేను ఎందుకు చెప్తాను
షర్ట్ ఇప్పుడు అది లీ
ఏ
షర్టు?
అది లీగల్ కాదు.
లీగల్గా ఏ తలకి అన్న మాట్లాడదాం భయ్యా.
నా మీసాలన్నా నావేనా ఇవి?
నీ ప్రాబ్లం ఏంది భయ్యా?
నా మీసాలు తిప్పుకోవడం తప్పేమన్నా?
నేను ఒక్కటే మాట నీకు చెప్తా,
ఇదేందన్నా?
అరవకన్నా.
ఒక్క నిమిషం భయ్యా.
నేనేమనలేదన్నా.
సరే రెండు నిమిషాలు రెండు నిమిషాలు రెండు నిమిషాలు అన్న.
కాదు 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 ఒక్క నిమిషం. నీ ప్రాబ్లం ఏంది, నీ మ్యాటర్ ఏంటంటే మంచిగానే వాడు బతుకు వాడు బతకని.
కాదు
ఎన్టీఆర్ గురించి వాళ్ళ గురించి వీళ్ళ గురించి సులియానికి అవసరం లేదు.
అంతే.
సరే అది పక్కన పెట్టేస్తే నీ వీడియోలు చూస్తుంటాం బ్రదర్, మంచిగా చేస్తావు యూట్యూబ్లో.
ఓకే ఓకే ఓకే.
నువ్వు ఏ ఇగో
నేను అదే అదే కోణంలా అదే మైండ్ సెట్లా మనోడు ఇక్కడ ఇంటర్వ్యూ ఇక్కడ ఒక రివ్యూ ఇచ్చి పక్కకు వచ్చేసి మంచిగా ఉంది అని కూడా చెప్పిండు. అది చూసిండ్రా మీరు? ఇప్పుడు సలార్ సినిమా
అరే నువ్వు నల్లి నల్లి లెక్క నల్లి లెక్క నువ్వు అట్లా మంచిగా నువ్వు నువ్వు నల్లి లెక్క నటించకరా రే. నీ
పిల్లలు చిన్న పిల్లలు వాడు పాలు తాగితే వచ్చిండు అని వచ్చేసిన
కాదు కాదు
అరే అన్న నువ్వు
వద్దు.
అరే అరే
నోటిదులో నీకు ఎక్కువ ఉంది చెప్పా.
నేనేం నోటి అన్నా.
రే
అరే ఉండు ఉండు ఉండు.
సామరస్యంగా మాట్లాడుకుందాం అని అంటుంటే మీరు మీరు అరుస్తే నేను ఏం చెప్పాలో చెప్పు. ఇప్పుడు ఆయన అదే అదే విధంగానే తిరు అన్నా అన్నా ఇప్పుడు వాళ్ళు ఫ్యాన్స్
ఫ్యాన్స్కి సామరస్యం అవన్నీ ఉండేవి భయ్యా, అర్థమవుతుందా?
ఏం అవునా మాట్లాడు.
ఇప్పుడు వాళ్ళకి సారీ చెప్తావా లేదా కదా ఒకటి చెప్పు.
సారీ చెప్పినా కదా మొన్ననే.
ఎప్పుడు చెప్పినావు ఏం ఏం సారీ?
కెమెరా ఇగో నువ్వు ఈ వీడియో అప్లోడ్ చేయాలా కెమెరా ముందు అందరికి సారీ కాలు మోక్తా కాలు మోక్తా.
కెమెరా ముందు సారీ చెప్పు. అవునా చేది అన్న,
నువ్వు ఇట్లా ఇట్లా నువ్వు ఫస్ట్ నువ్వు నువ్వు ఫస్ట్ కెమెరా ముందుకు సారీ చెప్పు.
నేను ఎక్కడికి పోనా, నేను ఎందుకు పారిపోతారే? అవునా సారీ చెప్పు. ఏందన్నా ఇది?
అరే అరే అరే
నీ అమ్మ అరే పట్టుకో పట్టుకున్నా పట్టుకున్నా పట్టుకో పట్టుకురా.
కాదు మీరు ఎందుకు అరే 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 అరే
అరే అరే అరే ప్రాంక్ రా పిచ్చి కూడా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అరే అరే ప్రాంక్ రా, అరే ప్రాంక్ రా, రే ప్రాంక్ అని చెప్పు.
ఓ భయ్యా ఫ్రాంక్ ఫ్రాంక్ ఫ్రాంక్
అయితే
దా లోపల తీసుకురా.
ఎట్లొచ్చింది వీడియో? ఇదైతే ఎంటర్టైన్ ఎంటర్టైన్ అవుతారంట పబ్లిక్.
కాదు ఆయన కాదు ఆయన నిజంగానే కొడుతుంది ఆయన
గ్యాప్లో పడిపోయినాయి కదా,
అంటే రెండు పచ్చకట్లు ఇచ్చిండ్రు.
చూసిరు కదా ఎంత సీరియస్. ఇంకెవడన్నా మళ్ళీ హీరోల గురించి ఇట్లాంటి పిచ్చి పిచ్చి వీడియోలు చేస్తే గుద్ద వలుగుతుంది,
ఇది ఒక ట్రయల్ మాత్రమే. ఇంకొకసారి హీరోలను తిట్టుకుంటా ఏమంటారు థియేటర్ల ముందు రివ్యూలు ఇస్తే మేమే తీసుకొచ్చి పుగంత వల్ల కొడతాం.
గుద్ద అంతా వలుగుతుంది. అరే ఉత్తుతో దెబ్బలు పడ్డాయి, ఈసారి అయితే పచ్చికట్లే పడతాయి
అవునా మీరు వీడియో పిలిచారని వచ్చిన నేను.
నువ్వు వీడియో పిలిచిండ్రని వచ్చి నువ్వు కరెక్టే, నేను కాదంటలేదు.
అవును
ఒక విషయం ఏంటంటే థియేటర్ల ముందు మనం బతకడానికి థియేటర్ల ముందు ఒక హీరోలని నెగిటివ్ కోణంలో చూపించేయడం చాలా తప్పు, ఓకేనా?
ఓకే ఓకే
ఇది ఈ రోజు కాకుండా రేపు పొద్దున్నకి ఎక్కడ ఎప్పటికైనా నష్టం తెప్పిస్తుంది.
ఓకే
సో నీ మీద ప్రాంక్ ఏంటంటే నువ్వు ఇంకొకసారి ఇలాంటివి చేయొద్దు అనే విషయం చెప్పాలనేసి నీకు ఈ ప్రాంక్ అనేది చేసిన.
ఓకే
ఇదంతా కూడా మా టీమే అనమాట.
ఓకే.
ఈ వీడియో ఈ ఈ వీడియో ముఖంగా నువ్వు ప్రభాస్ ఫ్యాన్కి ఎన్టీఆర్ ఫ్యాన్కి సారీ చెప్పు మాకు.
అరే మళ్ళీ మరొకసారి మీడియా ముఖ్యంగా ప్రభాస్ ఫ్యాన్స్కు, ఎన్టీఆర్ ఫ్యాన్స్కు అందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఇంకెప్పుడు కానీ ఏ హీరోని కానీ నేను నా సొంత లాభాలకు తిట్టను భయ్యా. Sorry N T R fans, sorry Prabhas fans.
చూసిండ్రు కదా ఏమంటావు చందు? సో ఇదే ఫైనల్. సో ఇంకొకసారి థియేటర్ల ముందు ఇప్పుడు ఆయన ఏదో సారీ చెప్తుండు కాబట్టి ఇంతవరకు అయిపోయింది. లేకపోతే నిజమైన ఎన్టీఆర్ ఫ్యాన్స్ని నిజమైన ప్రభాస్ ఫ్యాన్స్ని పిలిస్తే కనుక.
అని మేము అంటామని మీరు అనుకుంటుర్రా? గుద్ద వాళ్ళే.